Hi guys, welcome back to our channel Little Marvels. అందరూ ఎలా ఉన్నారు? టూ వీక్స్ బ్యాక్ మేము శ్రీశైలం వెళ్ళాము. అక్కడ మేము ఏమేం ప్లేసెస్ చూసామో, మేము ఎలా ఎంజాయ్ చేసామో చూసేయండి. మనం శ్రీశైలం ఘాట్ రోడ్ ఎంట్రీ అవ్వగానే మన ఫోన్కి సిగ్నల్స్ ఉండవండి. శ్రీశైలం ఘాట్ రోడ్ కంప్లీట్ అయిపోయి మనం ఫస్ట్ కొండపైకి వెళ్ళగానే మనకి ఫస్ట్ టెంపుల్ సాక్షి గణపతి టెంపుల్ కనిపిస్తుందండి. సాక్షి గణపతి టెంపుల్ దాటేసి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న టోల్ ప్లాజా వస్తుందండి. అక్కడ టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయిపోవాలండి. టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ రైట్ సైడ్లో గార్డెన్లో శివలింగం అండ్ సరస్వతీదేవి విగ్రహాలు చాలా బాగున్నాయండి. మేము ఫస్ట్ శ్రీశైలం వెళ్ళిన తర్వాత పాతాళ గంగకి వెళ్ళామండి. కార్తిక మాసంలో పాతాళ గంగలో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వదిలితే చాలా మంచిదంటండి. అందుకని మేము పాతాళ గంగ దగ్గరికి వచ్చేసాము. గంగ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ రోప్ ద్వారా వెళ్ళాలంటండి. అందుకని మేము ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నాము. టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయిపోయామండి. ఇక్కడ మామూలుగా త్రీ ఎంట్రీస్ ఉన్నాయండి. ఫస్ట్ ఎంట్రీ అయిపోయింది. సెకండ్ ఎంట్రీ దగ్గర టికెట్స్ చెక్ చేస్తా ఉంటే మేము ఇక్కడ కాసేపు కూర్చున్నాము. ఇక్కడ చూడండి, మా పిల్లలు మీకు హాయ్ చెప్తున్నారు. ఇంకా టికెట్ ఇచ్చేస్తామండి, చెక్ చేస్తున్నారు. పిల్లలు ఎంతమంది ఉన్నారు, పెద్దలు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వన్ బై వన్ పంపిస్తూ ఉన్నారండి. ఇక్కడ థర్డ్ ఎంట్రీ దగ్గర మమ్మల్ని ఆపేశారండి. లోపల రోప్ దగ్గర ఫుల్ అయిపోయారని చెప్పేసి కాసేపు ఆపేశారు. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయ్యారండి, రోప్ ఎక్కేసేయాలి రోప్ ఎక్కేసేయాలని చెప్పేసి. కానీ మా బాబు మటుకు రోప్ దగ్గరికి వెళ్ళగానే చాలా ఏడ్చేశాడు. మా బాబుని బుజ్జగిచ్చుకొని రోప్ ఎక్కించేలోపు ఫుల్ రోప్ మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఇక్కడ ఓన్లీ ఎయిట్ రోప్స్ ఉన్నాయండి. పాతాళ గంగ దగ్గరికి వెళ్ళేదానికి ఫోర్ రోప్స్, ఇంకా పాతాళ గంగ దగ్గర నుంచి వెనక్కి వచ్చేదానికి ఫోర్ రోప్స్ ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడండి, కిందికి పాతాళ గంగ దగ్గరికి ఫోర్ రోప్స్ వెళ్తూ ఉంటే మనకి పైకి ఫోర్ రోప్స్ వస్తూ ఉన్నాయి. చూడండి మీరు ఇక్కడ. మేము ఇక్కడ రోప్ కోసం వెయిట్ చేస్తా ఉంటే ఇక్కడ సైడు బోటింగ్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. మీకు ఎంట్రన్స్ ఎక్కడో చూపిస్తానండి. ఇక్కడ చూడండి, రోప్ వచ్చేసింది, మేము ఎక్కేస్తున్నామండి. ఇక్కడ ఓన్లీ వన్ కంపార్ట్మెంట్కి ఫోర్ మెంబర్సే కూర్చోవాలంట అండి. అది కూడా బ్యాలెన్సింగ్గా కూర్చోవాలంట. ఇక్కడ మేము సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నామండి. మేము ఫోర్ కంపార్ట్మెంట్స్ మొత్తం మేము ఫుల్ అయిపోయాము. ఇక్కడ చూడండి, దరహాస్ ఫుల్ ఎగ్జైట్ అవుతున్నాడు. ఇంకా రోప్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. రోప్ స్టార్ట్ అయ్యాక నాకు మటుకు లైట్గా భయం వేసిందండి. కానీ మా వాళ్ళందరూ ఫుల్ స్ట్రాంగ్గా ఉన్నారు, కానీ నాకు మటుకు లైట్గా భయం వేసింది. ఇక్కడ వ్యూ పాయింట్స్ అవన్నీ చాలా బాగా అనిపించిందండి. మా బాబు ఏడ్చాడని చెప్పాడు కదండి, మా బాబు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇక్కడ పాతాళ గంగ సైడ్ వచ్చేసామండి. ఇంకా ఇక్కడ రోప్ దిగేసి నడుచుకుంటూ వెళ్ళాలండి మనము పాతాళ గంగ దగ్గరికి. మీకు చెప్పాను కదండి బోటింగ్ ఎంట్రన్స్ ఎక్కడో చూపిస్తానని చెప్పేసి, ఇక్కడేనండి. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయిపోవాలి. మేము బోటింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు టైం సరిపోలేదండి. మనకి పాతాళ గంగలో దీపాలు పెట్టేదానికి కూడా ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు వత్తులు, వెయ్యిన్ని ఒక వత్తు, లక్ష లక్ష ఒక వత్తు, కోటి ఒక వత్తు ఉంటుందండి. మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొని మేము పాతాళ గంగ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ మనం పూజ చేసుకునే దానికి పురోహితులు కూడా ఉంటారండి. మేము వెళ్ళగానే కాళ్ళు చేతులు వాష్ చేసుకొని మేము పురోహితుని పిలిపించుకొని మేము పూజ చేయించుకున్నామండి. మేము మా అక్క వాళ్ళు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రోప్ దగ్గరకు వచ్చేసామండి. మేము పూజ ఫినిష్ అయ్యి రోప్ దగ్గరకు వచ్చే వరకు మొత్తం కంపార్ట్మెంట్ మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, మా పిల్లలు చైర్లో ఒక చైర్లో ఒక చైర్లో ఎలా జంప్ చేసుకుంటూ వెళ్తున్నారో. మా పిల్లలు ఎక్కడున్నా కానీ చిచ్చర్ పిడుగులేనండి. ఒక చిన్న పాప మీట్ అయిందండి మాకు అక్కడ లైన్లో. అది చూడండి ఎలా పాపను విసిగిస్తున్నారు మా పిల్లలందరూ. ఆ పాప బుగ్గలు మటుకు పిండేశారండి. ఆ పాప మటుకు కంప్లైంట్ చేస్తుంది వాళ్ళ మమ్మీకి. ఇక్కడ మేము రోప్ దగ్గరికి వచ్చేసామండి. రోప్ ఫుల్ అయిపోయే వరకు ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇక్కడ కూడా చూడండి వాళ్ళు కొట్టుకోవడము చేయడం ఎలా చేస్తున్నారో. రోప్ వచ్చేసరికి మేము పిక్స్ దిగామండి. మనకు తెలిసిందే కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా పిక్స్ దిగడం కంపల్సరీ. మేము పిక్స్ దిగేసేలోపు రోప్ కూడా వచ్చేసిందండి. ఇక్కడ మేము ఇంకా రోప్ ఎక్కేసి బయటికి వచ్చేసామండి. ఇంకా మేము రూమ్ దగ్గరికి వెళ్ళిపోయామండి. మేము టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే రూమ్ కూడా బుక్ చేసేసుకున్నామండి. ఇక్కడ రూమ్స్ మటుకు చాలా బాగున్నాయండి. మాకు నైట్ దర్శనం అవడంతో మేము ఇంకా ఫ్రెష్ అయ్యి దర్శనానికి బయలుదేరే ముందు ఇక్కడ మనకి టెంపుల్ ఉంది కదండి, main temple. Main back side అందరూ దీపాలు పెడుతున్నారండి. అందుకని చెప్పేసి మేము కూడా దీపాలు పెట్టుకుందామని వచ్చామండి. ఇక్కడ చూడండి కోనేరు, ఆ లైటింగ్, ఆ నైట్ వ్యూకి చాలా బాగుందండి. దర్శనానికి టైం అయిపోతుందని చెప్పేసి మేము దీపాలు పెట్టేదానికి లోపలికి వెళ్ళిపోయామండి. ఏదేమైనా కానండి, మనం బయట దాంతో పోలిస్తే ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ అండి. ఒక సింగిల్ బనానా వచ్చేసి టెన్ రూపీస్ అంట అండి. మరి కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మేము పూజకు కావాల్సినవన్నీ తీసేసుకొని ఇక్కడ మేము పూజకి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అక్కడ కొంచెం క్లీన్ చేసుకొని పసుపు ముగ్గు అన్నీ పెట్టేసి దీపం పెట్టేసి పూలు అన్నీ పెట్టేసుకున్నామండి. ఇంకా మేము నేను అండ్ మా అక్క దీపం వెలిగించుకొని ఇంకా దండం పెట్టేసుకుంటున్నామండి. మేము ఇక్కడ చూడండి, మేము ఒక సైడ్ మేము పూజ చేసుకుంటూ ఉంటే ఇంకో సైడ్ మా పిల్లలు చూడండి వాళ్ళు పరిగెత్తడం అది ఇది చేయడము ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా మేము అక్కడ పూజ ఫినిష్ చేసేసుకొని మేము దర్శనానికి వెళ్ళిపోయామండి. నైట్ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే స్టే చేసామండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయ్యి సాక్షి గణపతి టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ మేము టికెట్స్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయిపోయామండి. ఇక్కడ కొంతమంది దంపతులు కూర్చొని హోమం కూడా చేయించుకుంటున్నారు చూడండి. ఇక్కడ మేము గణపయ్యను కూడా దర్శనం చేసుకున్నామండి. మీరు కూడా దర్శనం చేసేసుకోండి. గణపయ్య దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అలా కూర్చున్నామండి, రిలాక్స్ అవుదామని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి పిల్లలు ఎలా అల్లరి చేస్తున్నారో. మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మెయిన్ కావాల్సింది ఫొటోసేనండి. ఆ ఫొటోస్ కూడా దిగేసి ఇంకా మేము డ్యామ్ దగ్గరికి స్టార్ట్ అయిపోయామండి. డ్యామ్ దగ్గరికి వచ్చేసామండి. డ్యామ్ దగ్గర గేట్లు ఏం తీయలేదండి, అందుకని చెప్పేసి పెద్దగా వాటర్ ఫ్లో ఏం లేదు అక్కడ. కానీ వ్యూ మటుకు చాలా బాగుందండి. ఇంకా గేట్లు తీసుంటే ఇంకా బాగుండేది. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాము. ఇక్కడ కూడా మా బాబు చాలా ఏడ్చాడండి, అమ్మో డ్యాము వాటర్ అదంతా అని చెప్పేసి. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ తీసేసుకొని శిఖర దర్శనానికి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా శిఖర దర్శనానికి వచ్చేసి ఇక్కడ టికెట్స్ తీసుకున్నామండి. టికెట్స్ తీసుకొని పైకి వెళ్ళాలండి.
చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో కింద నుంచి పై వరకు. ఇక్కడ అన్ని రాళ్ళ పైన శివనామాలు ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. ఇంకా మేము ఇక్కడ నుంచి పైకి వెళ్ళామండి. ఇక్కడ మీరు చూడండి, అందరూ టెలిస్కోప్ నుంచి చూస్తున్నారు. అంటే అక్కడ మనం టెలిస్కోప్ నుంచి చూస్తుంటే మనకి మెయిన్ టెంపుల్ ఫోర్ ఉంటాయి కదండి, ఆ టెంపుల్వి గోపురాలు కనిపిస్తాయండి. ఇక్కడ మేము కూడా చూసాము. ఈచ్ మెంబర్స్కి టెన్ రూపీస్ పే చేయాలి. ఇక్కడ నేను, మా వారు అండ్ మా పాప మేము ముగ్గురం చూసామండి. ఇక్కడ చూడండి, మీకు నంది కనిపిస్తుంది కదా, ఆ నంది పైన మనము టూ ఫింగర్స్ పెట్టాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ ఫింగర్స్ పెట్టి చూస్తే మనకి మెయిన్ నాలుగు శిఖరాలు కనిపిస్తాయండి. మనం శిఖర దర్శనం కూడా చేసేసుకున్నామండి. చేసేసుకొని కిందకి వెళ్ళిపోయి ఇక్కడ శివలింగం దర్శనం చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోయామండి.